మీరు స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేస్తున్నారా? మరి ఎలాంటి స్టాక్స్ ఎంచుకుంటున్నారు? కొన్ని స్టాక్స్ ఊహించని రీతిలో ఇన్వెస్టర్లకు అదిరిపోయేలా లాభాల్ని అందిస్తుంటాయి. దీనికి సరైన సమయం కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఆర్థిక నిపుణుల సలహా తీసుకొని సరైన సమయంలో సరైన స్టాక్ ఎంచుకొని పెట్టుబడులు పెట్టాలి. ఆయా కంపెనీల నుంచి వచ్చే ప్రకటనలు, ఫలితాలు, పెట్టుబడి వ్యూహాలు, ప్రణాళికలు, ఒప్పందాలు ఇలా చిన్న కారణంతో కూడా కొన్ని స్టాక్స్ దూసుకెళ్తుంటాయి. మార్కెట్ లాభ నష్టాలతో పెద్దగా సంబంధం లేకుండా కూడా దూసుకెళ్లే స్టాక్స్ మార్కెట్లో చాలానే ఉన్నాయి. ఇప్పుడు దేశీయ స్టాక్ మార్కెట్లు సోమవారం సెషన్లో లాభాల్లో ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలోనే కొన్ని స్టాక్స్ రాణిస్తున్నాయి. గత వారం చాలా వరకు దేశీయ సూచీలు ఒడిదొడుకుల్లో ట్రేడ్ అవ్వగా ఇవాళ సోమవారం సెషన్లో లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ సూచి సెన్సెక్స్ 200 పాయింట్లకు పైగా పెరిగి 76,830 మార్కు పైన ట్రేడ్ అవుతుంది. ఇదే సమయంలో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి నిఫ్టీ 40 పాయింట్ల లాభంతో 23,240 మార్కు లెవెల్స్లో ఉంది. అయితే ఇక్కడ దిగ్గజ ప్రైవేట్ రంగ బ్యాంక్ అయిన kotak mahindra bank స్టాక్ గురించి మాట్లాడుకోవాలి. ఈ స్టాక్ దుమ్ము రేపుతుంది. ప్రస్తుతం 9.50% పెరిగి 1925 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇంట్రాడేలో 1929 వద్ద గరిష్టాన్ని తాకింది. బ్యాంక్ మార్కెట్ విలువ ప్రస్తుతం 3.93 లక్షల కోట్లుగా ఉంది. స్టాక్ 52 వారాల గరిష్ట ధర 1942 కాగా కనిష్ట ధర 1543.85గా ఉంది. ఇటీవల కొంతకాలంగా చూసిన ఈ స్టాక్ పాజిటివ్గానే ట్రేడ్ అయింది. ఈ బ్యాంక్ స్టాక్ ఇలా పుంజుకునేందుకు ప్రధాన కారణం ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసికంలో మంచి ఫలితాన్ని నమోదు చేయడమే. అవును, Q3లో అక్టోబర్ నుంచి డిసెంబర్ ఈ బ్యాంక్ నికర లాభం ఏకీకృత ప్రతిపాదికన 10% పైగా పెరిగి 4,701 కోట్లకు చేరింది. ఇంకా బ్యాంక్ క్యాపిటల్ మార్కెట్ విభాగాలైన కోటక్ సెక్యూరిటీస్, కోటక్ మహీంద్రా క్యాపిటల్ ఆకర్షణీయ పనితీరును కనబరచడం దీనికి దోహదం చేస్తుంది. ఇక ఇదే సమయంలో ఆదాయం 14,096 కోట్ల నుంచి 16,050 కోట్లకు పెరిగింది. దీంతో పలు బ్రోకరేజీలు ఈ స్టాక్ రేటింగ్ పెంచి టార్గెట్ ప్రైస్ కూడా పెంచేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇన్వెస్టర్లు ఈ స్టాక్ కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.